ప్రతి దేవాలయము, మసీదు, చర్చిలు వైద్య శిబిరాలుగా ప్రజలకు సేవ చేయాలి. హిందూపురం పట్టణంలోని త్యాగరాజనగర్ గుడ్డం సీతారామాంజనేయ స్వామి దేవాలయం కళ్యాణ మండపంలో శ్రీ సవితా మహర్షి నాయి బ్రాహ్మణ సేవా సంక్షేమ సంఘం అధ్యక్షులు బిఎన్ మూర్తి మరియు సెక్రటరీ నాగేంద్ర ప్రసాద్, ట్రెజరర్ గోపి గారు, vice president B Ramesh Babu, joint secretary A Srinivasulu మరియు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం కమిటీ అధ్యక్షులు disco Nagaraju, vice president MS Sridhar గారు, ట్రెజరర్ బిఎన్ నారాయణప్ప మరియు నాయి బ్రాహ్మణ సోదరుల సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం Saptagiri medical college research centre super speciality వైద్యశాల బెంగళూరు వారి సహకారంతో హిందూపురంలో ఉచిత మెడికల్ క్యాంపు మెగా వైద్య శిబిర స్థలమును హిందూపురం త్యాగరాజనగర్ గుడ్డం సీతారామాంజనేయ స్వామి దేవాలయం మరియు కళ్యాణ మండపంలో 22/6/2024 శనివారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు సామాజిక సేవకుడు, అఖిల భారత freedom fighter Shahid Tipu Sultan united front జాతీయ అధ్యక్షులు ఉమర్ ఫారూక్ ఖాన్ అధ్యక్షతన సీతారామాంజనేయ స్వామి దేవాలయం మరియు కళ్యాణ మండపం హిందూపురం త్యాగరాజ నగర్లో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా యాగ్ క్షత్రియ సాధు చెట్టి సంఘం అధ్యక్షులు జేఈ వెంకటస్వామి, ఆర్య కట్టిక సంఘం నార్సోజీరావు, బ్రాహ్మణ సంఘం కల్లూరు రాఘవేంద్రరావు, ముస్లిం మత సంఘాలు మతవల్లి అన్సర్, ఉబేదుల్లా హుసేన్, ఇదారీస్ మౌలానా రీజావుర్ రహమాన్, మౌలానా సాజిద్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సామాజిక సేవకుడు ఉమర్ ఫారూక్ ఖాన్ మాట్లాడుతూ Saptagiri medical college research centre super speciality వైద్యశాల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇక ముందుకు కూడా మెడికల్ క్యాంపులు, సామాజిక సేవలు కొనసాగించాలని, సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. Saptagiri medical college research centre super speciality వైద్యశాల బెంగళూరు వైద్యులు దాదాపు 200 మందిని దాదాపు 5,000 రూపాయలు echo, ECG, cardio fitness, BP, sugar రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. 20 మందిని బెంగళూరు సప్తగిరి సూపర్ స్పెషాలిటీ వైద్యశాల ఇతర పరీక్షలకు రెఫర్ చేశారు. నాయ బ్రాహ్మణ సంఘం మరియు పుర ప్రముఖులు సీతారామాంజనేయ స్వామి దేవాలయం కార్యవర్గం సప్తగిరి సూపర్ స్పెషాలిటీ వైద్యశాల డాక్టర్లకు సిబ్బందికి సన్మానించారు. ఈ కార్యక్రమం నాయి బ్రాహ్మణ సంఘం పుర ప్రముఖులు, సామాజిక సేవకులు పాల్గొని విజయవంతం చేశారు.
మేమందరము ఒక ఇంటి పక్కన ఒకరు ఉన్నారు, ఇక్కడ అందరూ ఉన్నారు, ఇక్కడ కలిసిమెలిసి ఉన్నారు, అన్నదమ్ముల్లో ఉన్నారు. మనం ఎట్లా పిలుచుకుంటామంటే ఎర్రమత్త అని ఉంది మా ఆబాద్పేట నాయి బ్రాహ్మణులు వాళ్ళు అల్లుడా అని పిలుస్తుంది నాకు. నాకు చిన్నప్పుడు పిలిచి రే నూనె లేదు నీకని నూనె ఇట్లా వసేది. అంటే వాళ్ళు వివక్ష అనేది లేదు. అలా ప్రతి ఒక్కరూ ఒక కుటుంబంలో మేమంతా ఉన్నాము. మనమందరము ఇలాగే ఒక కుటుంబంలో ఉండి మన దేశాన్ని ఒక అఖండ భారతంగా, ఒక వసుధైక కుటుంబంగా నిర్మాణం చేసి ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమానికి ఇక ముందు కూడా ప్రతి ఒక్కరూ మసీదుల్లో కానీ, చర్చిల్లో కానీ, దేవాలయాల్లో కానీ మెడికల్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంపులు కానీ, శిబిరాలు కానీ, సామాజిక సేవా కార్యక్రమాలు మనమందరం ముందుకు తీసుకుపోతాము. ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన సవిత మహర్షి, శ్రీ సవిత మహర్షి నాయి బ్రాహ్మణ సంఘం మూర్తి మరియు కార్యవర్గానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ధన్యవాదాలతో పాటు ఇక ముందు కూడా వారు ఏ కార్యక్రమమైనా చేయాలనుకుంటే మాకు సంప్రదిస్తే నెక్స్ట్ వాళ్ళకి ఇక్కడ ఒక కంటి ఉచిత వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి మా పెద్దల తరఫున నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా మనమందరము ఒకే తల్లి తండ్రి బిడ్డల్లా అన్నదమ్ముల్లా ఉండి ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకొని పోతాము. మరియు ఈ కార్యక్రమానికి మనకు సహకారం అందిస్తున్న మనకు Saptagiri medical college super speciality హాస్పిటల్లో డాక్టర్లందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి జయవర్ధన్ గౌడ్ గారు ఉన్నారు, ఆలూరు శేఖర్ సార్ ఉన్నారు, మేనేజర్లు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. జై హింద్, జై భారత్ మహారాజ్. సప్తగిరి మెడికల్ కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ టీం వచ్చింది, టీం వచ్చింది, టీం టీం వచ్చింది. సప్తగిరి మెడికల్ కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా అక్కడి వైద్య సిబ్బంది వచ్చినారు. వారు వచ్చి ఇక్కడ హిందూపురం త్యాగరాజ్ నగర్ గుడ్డం సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో ఒక మంచి కార్యక్రమం, ప్రజలకు అవసరమైన కార్యక్రమాన్ని వారు చాలా అద్భుతంగా చేశారు. మరి వారికి మా మిత్ర బృందం శ్రీ సవిత మహర్షి నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మరియు కార్యవర్గం మరియు నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ వారందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతూ, వారి సేవలను కొనియాడుతూ, మరి వారి సేవలు ఇంకా ముందుకు పోవాలని, వారు ఇంకా ఎక్కువగా ఎదగాలని, మరి ఒక మంచి పుణ్యకార్యాలు జరిగే ఒక స్థలంలో ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తుంది. ఇక్కడ మనమందరము దేవాలయం కావచ్చు, చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, మా ఆలోచనలు ఏమున్నాయంటే మా అందరి ఆలోచనలు అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి కార్యక్రమాలు రావాలి, సామాజిక సేవా కార్యక్రమాలు రావాలి. ప్రతి ఒక్క వ్యక్తికి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అన్నీ పక్కన పెట్టి ఒకే తల్లి తండ్రి బిడ్డల్లా మనము అన్నదమ్ముల్లా మనము ఒక ఏరియాలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఒకరి కష్ట సుఖాల్ని ఒకరు పంచుకొని మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఆ ఆలోచనతో ముందుకొచ్చిన మన సవిత మహర్షి నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు మూర్తి మరియు వారి టీంకి మా టిప్పు సుల్తాన్ మానవతా రక్తదాన సంఘం మరియు టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ తరఫున కూడా వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ కార్యక్రమం చెప్పిన వెంటనే వారు ఏం చేశారో ఏమో వాళ్ళ మొత్తం టీంని మేనేజ్ చేసి ఈ యొక్క ఎక్కడ మొత్తం శుభ్రంగా చేయించి ఇక్కడ అంతా కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. నిజంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దిన శ్రీ సవిత మహర్షి నాయి బ్రాహ్మణ సంఘం కార్యవర్గానికి మరియు అధ్యక్షుల వారికి మరియు నాయి బ్రాహ్మణ సోదరులకు సోదరిమణులకు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వాళ్ళు మొత్తం క్లీన్ చేసి మొత్తం కార్యక్రమం చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు సప్తగిరి మెడికల్ కళాశాల సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకా ఈ యొక్క టీం నుంచి మనం ముందుకు కూడా మనం కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మరియు ఈ కార్యక్రమాన్ని సేవలు అందించినందుకు డాక్టర్ల టీము మరియు వాళ్ళ యొక్క టీంని మొత్తం టీంని మా యొక్క నాయి బ్రాహ్మణ సంఘం తరపున వాళ్ళకి దుశ్శాలువాతో సత్కరించాలని కోరుతూ, ముఖ్యంగా మొట్టమొదట డాక్టర్ మేడం విద్య మరియు ఇది ఏంటి కోర్సు జనరల్ మెడిసిన్ విద్య గారికి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ మహిళలు ఎవరైనా ఉన్నారు? మహిళలు అమ్మ రామ్మ, శాలువ తీసుకో, ఎవరైనా ఒకరు శాలువ ఇవ్వండి.
అమ్మ రామా
ఎత్తియండి, ఒకరు శాలువ ఎత్తియండి, ఎవరు తీసుకోండి, టక్కని తీసేయండి. అమ్మ ఎట్లా రండి అమ్మా, అట్లా రండి, అట్లా వేయండి. గంగాధర నీటి మొత్తం టీం రావాల.
చలో.
మరియు మంచి దేవాలయంలో ఉన్నారు, వాళ్ళకి దేవుడు అంత ఇహ పరలోకాల విజయాలు చేకూర్చాలని చెప్పేసి మేము కూడా ఆమెకి గౌరవంగా కృతజ్ఞత తెలుపుతున్నాం. Thank you please.
Thank you madam. Sir మీ పేరు sir?
Jaideep sir please. Sir Jaideep sir Gandhi surgery general surgery Jaideep గారు వాళ్ళ సేవలు చేశారు. వాళ్ళకి మా మిత్రులు నాయ బ్రాహ్మణ సంఘం మూర్తి మరియు వారి కార్యవర్గము మరియు నాయ బ్రాహ్మణ సంఘం ప్రజలందరి తరపున మరియు మా ముస్లిం సోదరులు వాళ్ళ తరపున కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతూ వాళ్ళ దృశ్యాలు సత్కరిస్తున్నాం.
మీ పేరు?
Thank you very much. Sir please. Sir ma'am Ortho Saptagiri medical కళాశాల సూపర్ స్పెషాలిటీ డాక్టర్ ఫైజ్ గారు, వాళ్ళు వచ్చేసి ఆర్థోపెడిక్. వారికి మన నాయ బ్రాహ్మణ సంఘం మిత్రులు, కార్యవర్గము మరియు నాయ బ్రాహ్మణ సంఘం ప్రజల తరపున అందరి తరపున ఇక్కడ త్యాగరాజ్ నగర్ ప్రజల తరపున వాళ్ళకి అల్లా వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మళ్ళీ ఇంకా ఎక్కువ బాగా ఎదగాలని చెప్పేసి వాళ్ళకి ఇహ పరలోకాలు దేవుడు విజయవంతం చేయాలని చెప్పేసి మనమందరము ఆశీస్సులు ఇస్తూ ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ
ధన్యవాదాలు.
Thank you Faiz sir.
భయ్యా.